హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను మార్నింగే కొంచెం ఫ్రెష్ అప్ అవుదాం అన్నట్టుగా అనిపించి స్నానం అయితే చేశానండి. బయట పని అంతా అలానే ఉంచేశాను. ఈరోజు అయితే ఎందుకో చేయబుద్ధి కాలేదు. స్నానం చేసి వంట చేయాలి, తర్వాత పని తర్వాత చూసుకుందాం అంటే ఇంకా ఎక్స్ట్రా ఉంది పని, కావట్లేదండి. అందుకోసమే అనేసి ఇంకా అయితే లెగంగానే అన్నం అయితే వండేసాను, పప్పు కూడా ఉడకపెట్టాను. ఈరోజు వచ్చేసి ఎప్పుడు సాటర్డేనే పప్పుచారు చేస్తాను కదా, ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. మొన్న మేము వెళ్ళినప్పుడు న్యాచురల్స్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా ఉందండి సొరకాయ మాత్రం లేతగా ఉంది. దాంతో నేను పచ్చిమిర్చి వేసి కర్రీ అయితే చేస్తాను. ఈరోజు ఎందుకో ఎప్పటి నుంచో మీకు పప్పుచారులో ములక్కాయ వేసే చేసి చూపిస్తున్నాను కదా, అలానే అసలు సొరకాయ వేసి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు చేయకూడదు, ఈరోజు ఎందుకో తినాలనిపించింది, ఇంకా అందుకోసమే అనేసి ఇంకా పొద్దున్నే పప్పు అయితే ఉడకబెట్టేసుకొని అన్ని కూరగాయలు అయితే కోసేసుకున్నాను. ఏం లేదండి, సొరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా స్నానం చేసి వచ్చేసి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. చాలాసార్లు చూపించాను కదా మీకు ప్రాసెస్, ఇంకెందుకు చూపించడం అనేసి దూరం నుంచి పెట్టానండి. వీడియో అనేది చూసి చూపిస్తున్నాను మీకు. వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరిచ్చే ఒక సబ్స్క్రైబ్, లైక్ చేయడం వల్ల ఇంకా బూస్టప్ అనేది వస్తుంది. ఇంకా చెయ్యాలి, మనల్ని కూడా చూస్తున్నారు అన్నట్టుగా అనిపించి మనం ఇంకా ముందుకు వెళ్తూ ఉంటామండి. అందుకోసమే నేను చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్ని. ఇక్కడైతే ఇంకా తాలింపు కూడా వేసేసుకున్నాను కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకొని మగ్గిపోతుంది అనమాట. ముక్కలు అనేవి మగ్గాలి కదా, కొంచెము తొందరగా మగ్గిపోతాయండి. లేత సొరకాయ అసలుకి మీకు కర్రీ కూడా చేసి చూపిస్తాను, 2 రోజులు ఆగి చూపిస్తానండి. ఈరోజే కదా సొరకాయ తిన్నది, మళ్ళీ మా పాపకు చచ్చంత ఇష్టము. అసలే జలుబు చేసిద్ది కదా, అసలు ఇప్పటికే కొంచెం అక్కడక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ సొరకాయకి ఏంటో అండి అసలు ఎమ్మట జలుబు చేసేస్తుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఇటు పక్కనైతే అన్నం అయిపోయిందని చెప్పేసి స్టవ్ మీద టీ అయితే పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే టీయో కాఫీనో ఏదో ఒకటి పడితే కానీ ప్రశాంతంగా ఉండదు. ఎందుకండి అసలు ఈరోజు స్నానం చేసిన తర్వాత చాలా ఫ్రెష్నెస్ అనిపించింది. చెయ్యాలి, వంట చెయ్యాలి, ఇంకేదైనా పని ఉంటే చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. అస్సలండి రోజు ఇంకా అంటే బద్ధకం అంటూ అలా ఏముండదు, కాకపోతే పనులు ఉంటాయి కదా, ఇంకా ఆ పనులను చూసుకొని ఇంకా చెయ్యాలనిపించక చేయకుండా అలా అయిపోయి పనంతా అయిపోయిందా చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకోసమే ఈరోజు అయితే ఎర్లీగా స్నానం చేసి అయితే వంట అయితే చేస్తున్నాను వీళ్ళ కోసము. ఇంకా పప్పులోనే ఇంకా కారం వేసేసుకొని, కారం, ఉప్పు, చింతపండు పులుసు కూడా పోసేసుకొని సరిపడినన్ని నీళ్ళు పోసుకొని పక్కకైతే పెట్టేసుకుంటాను. చూసారు కదా, మొత్తం ఇల్లంతా ఊడ్చేసుకొని బయట కడిగేసుకొని చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. నిన్న నైట్ అంట్లు కూడా తోమలేదు, అంట్లు తోమని ఉంటే అలానే ఉంచేసాను. ఇంకా వస్తూ ఉంటాయి కదా, పప్పు ఉడకబెట్టిన తర్వాత కుక్కర్ గిన్నె అన్నము పక్కకు తీస్తాను కదా వాళ్ళ బాక్స్ కట్టేటప్పుడు, అవన్నీ వస్తాయి కదా, అన్నీ కలిపి ఒకేసారి తోమేద్దాము అన్నట్టుగా పక్కకైతే ఉంచేసాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, బట్టలు కూడా పిండాలి. ఇంకా ఏం పని చేయలేదు బయట పని, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా చేసుకుందాం అన్నట్టుగా ఈ రోజైతే గ్యాప్ ఇచ్చాను. అసలు ఎలా ఉంటుంది అంటే తర్వాత చేసుకుంటే ఎలా ఉంటుందని అనుకున్నాను, కానీ అండి ఫుల్ ఎండ కొట్టింది. ఆ ఎండంతా నా ఫేస్ మీదే ఉన్నట్టు అనిపించిందండి. అస్సలు చెప్తే మీరు నమ్ముతారో నమ్మరో కానీ అస్సలు మార్నింగే బెటర్ ఏమో, కొంచెం ఎర్లీగా లేసి ఆ బట్టలు పిండేసుకొని ఇంట్లోకి తొందరగా వెళ్ళిపోవచ్చు. అంటే కొంచెము టైం అనేది సేవ్ అయ్యేదండి మార్నింగే పని చేసుకోవడం వల్ల. ఎడిటింగ్ ఉంటుంది కదా, ఎప్పటి రోజుది అప్పటిది ఎడిటింగ్ అనేది చేసేసుకుంటాను నేనైతే. మరుసటి రోజుది ముందు రోజు ఎడిటింగ్ అలా చేసుకుంటాను కాబట్టి ఇంకా సర్లే అని చెప్పేసి అసలు ఎడిటింగ్ కూడా చేయలేక ఓపిక లేక తలకాయ అయితే మస్తు నొప్పి వచ్చింది ఆ ఎండకి కూర్చొని బట్టలు పిండేసరికల్లా చాలా ఎండ కొట్టిందండి. ఇక్కడైతే ఇంకా పప్పుచారు కూడా మసులుతుంది కదా, దీంట్లో అయితే జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకున్నాను. క్లిప్ మిస్ అయింది, నేను తప్పకుండా వేస్తాను కదా. ఒక సైడ్ అయితే చట్నీ కోసం, ఇడ్లీకి చట్నీ కోసం అని వేయించుతున్నాను. దాంట్లో పల్లీలు పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత లాస్ట్లో పుట్నాలు వేసుకోండి. ఇంకా మనం కట్టేస్తాం అనుకున్నప్పుడు ఒక 2 మినిట్స్లో అలా కట్టేస్తాం అనుకున్నప్పుడు వేసుకోండి. ఇదైతే పిండి బయట నుంచి తెప్పించానండి, అసలు ఇంట్లో నానబోయట్లేదు, చాలా రోజులు అయిపోయింది. అసలు ఇంకా మనం బయట నుంచి అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఇడ్లీ పిండి అయితే. దోశ పిండిలో కొంచెం మైదా పిండి కలుస్తుంది కానీ ఇడ్లీ పిండి మాత్రం చాలా సాఫ్ట్గా మనం ఇంట్లో తయారు చేసుకున్నట్టే వస్తాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఇడ్లీ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్ముతూ ఉంటారు కదా మామూలుగా, ఈ మధ్య అయితే ఎక్కడైనా అమ్ముతున్నారు దోశ పిండి ఇడ్లీ పిండి అనేసి అమ్ముతున్నారు. ఇంకా ఇడ్లీ పిండి అయితే నేను తెప్పిస్తానండి, దోశ పిండి అయితే అసలు ప్రిఫర్ చేయను, ఎందుకంటే దాంట్లో మైదా కలుపుతూ కొంచెం మందంగా వస్తున్నాయి అట్లు కూడా, అదైతే బాగుండట్లేదు. కానీ ఇడ్లీలు అయితే చాలా బాగుంటున్నాయి. మీకు అయిపోయినంత కూడా చూపిస్తాను కావాలంటే. ఇక్కడ సాంబార్ కూడా ఇంకా అయిపోవచ్చిందండి, ఇంకా 2 నిమిషాలు అయితే కట్టేయచ్చు. ఇంకా ఇక్కడైతే ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెమే వాటర్ వేసుకొని కలిపేసుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకోవచ్చు. అసలు చాలా టైం అయిపోయింది, పావుదుక్కు 9 అవుతుందండి. పావు గంటలు ఇడ్లీ ఉడికేయాలి అట్లా ఉందనమాట ఆ రోజు టైం అయితే. నాకు అస్సలు అనుకోలేదు అంత తొందరగా, అంటే లెగడమే కొంచెం లేట్ అయింది. లేజీగా లెగడం అంటారు చూసారా, అట్లా లేజీగా లెగడం మూలాన ఇంకా స్నానం చేసి మనం కొంచెం ఫ్రెష్గా ఉంటే ఇంకా మూడ్ అనేది మంచిగా ఉంటుంది, ముందుకు చేయగలుగుతూ ఉంటాము. లేకపోతే ఆ మబ్బు మబ్బుగానే ఉంటుంది, అసలు ఏం చేయబుద్ధి కాదన్నట్టుగా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి చేసేసరికల్లా టైం లేట్ అయిపోయింది. ఇంకా సరే అనేసి ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నా ఎన్ని రావట్లేదు కదా, మా పాప ఇడ్లీనే కావాలని అడిగింది. సరే ఇడ్లీ పిండి తీసుకురా పెడతాను, అది ఎంతసేపు అయిపోతుందిలే అనేసి చెప్తే తీసుకొచ్చారనమాట.
నేను కుక్కర్లో ఇడ్లీ పెట్టేటప్పుడు వాటర్లో చింతపండు తప్పకుండా వేస్తాను. చిన్న రెమ్మ వేయండి, కింద అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా చూడండి స్కూల్కి వెళ్తుంది, ఇంకా రోజు ఏడుస్తుందండి. ఏడుపు ఎప్పుడు మానిద్దో అర్థం కావట్లేదు. ఒక కిస్ పెట్టి బాయ్ చెప్పంటే చెప్తుంది, అయినా ఏడుస్తూనే చెప్తుంది. ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తున్నానండి, ఇడ్లీ కొంచెం సాంబార్ అయితే వేసుకున్నాను, పప్పుచారు. టేస్ట్ బాగుంటుంది కదా చట్నీతో దాంతో తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉందండి. సో ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉంది, భలే టేస్టీగా ఉందిలేండి. ఇంకా ఏదైనా నచ్చినప్పుడు మనం కష్టపడిందంతా మర్చిపోతూనే ఉంటాం కదా. ఫస్ట్ ముందు చేసిన పనంతా అయిపోతుంది, ఇష్టంగా తింటాం కాబట్టి. ఇక్కడ చూసారా ఎన్ని అంట్లైనాయో అండి. నిన్న రాత్రి తోమిన అంట్లు, ఇప్పుడు వచ్చిన అంట్లు, టిఫిన్ అంట్లు, అలానే బట్టలు పిండేసరికల్లా ఎంత టైం అయిపోయిందో. కరెక్ట్గా 11, 11:15 అలా అయిందండి టైం అయితే. అసలు ఎంత ఎండ కొట్టిందంటే, ఇప్పుడు చల్లబడింది. నేను వీడియో షూట్ చేసేటప్పటికి చల్లబడింది, దాని ముందంతా ఎండ కొట్టింది. అదేదో బాబోయ్ ముందే నేను చల్లబడి ఉంటే బాగుండేది కదా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను కొన్ని ఐటమ్స్. ఇవైతే పూల కుండీలండి, హ్యాంగింగ్ చేస్తాం కదా దానికోసం అని పెట్టాను. అసలు అయితే 5 ప్రొడక్ట్స్ 4 ఇచ్చారు. అసలు చూడాలి, కొంచెం డెలికేట్గానే ఉన్నాయా ఎలా అంటే డ్యామేజ్ అయితే ఏం కాలేదు, కొంచెం డెలికేట్ అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా తీసుకున్నారా తీసుకోలేదో కూడా కామెంట్ చేయండి. ఇదైతే అగరబత్తి స్టాండ్ అండి, చాలా బాగుంది, క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది, స్టీల్ది. అసలు ఎంత మందంగా ఇచ్చారనుకో, నేను అట్లా అనుకోలేదు అంత మందంగా ఉంటుందా అంత క్వాలిటీగా ఉంటుందా అని ఎప్పుడు అనుకోలేదు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఆఫ్టర్నూన్ మా పాప కూడా వచ్చేసింది. నేనే తీసుకొచ్చానండి, టైం అయిపోయిందని చెప్పేసి 3:30 కలా 4 కలా వెళ్ళి నేనే తీసుకొచ్చాను పాపని. తెచ్చిన తర్వాత ఎమ్మటే పడుకోదు, రాసుకుంటా హోంవర్క్ అని చెప్పేసి రాసుకుంటుంది. నేను షూట్ చేస్తానని చెప్పి రాయలేదండి, మళ్ళీ నేను చెయ్యట్లేదులే అని చెప్తే బ్యాక్ కెమెరాకి ఫ్లాష్ లైట్ వెలిగిద్ది కదా, అక్కడ చూసి చేస్తున్నావు అని చెప్పేసి మానేస్తుంది. సర్లే ఎందుకులే డిస్టర్బ్ చేయడము, ఆమె రాసుకునిలే అని చెప్పేసి వదిలేశాను. ఇక్కడ నాకు కొబ్బరి ముక్కలతో కొబ్బరి లడ్డు చేద్దామని అనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకున్నానండి, కుదరలేదు. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వచ్చాయి కదా, దాన్ని మిక్సీలో ఇలా తురుములాగా పట్టుకోండి, అంతే. సన్న తురుము ఉంటుంది చూసారా, అట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిక్సీ జార్లో కూడా ఉంది. మనం ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, ఎవరైనా చేసుకోగలుగుతారండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని సిమ్లోనే ఉంచుకోండి, మనకి అయిపోయేంత వరకు కూడా సిమ్లోనే ఉండాలి. మనం ఎలాంటి పాకం పట్టనవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు నెయ్యి ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసిన తర్వాత కొబ్బరి వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను కొబ్బరి వేసిన ఎమ్మటే బెల్లం అనేది వేసేసాను. ఒకవేళ నెయ్యిలో వేయించుకున్నట్టయితే ఒక 2 నిమిషాలు నెయ్యి ఫ్లేవర్ మంచిగా కొబ్బరికి పట్టేదాకా వేయించుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం వేసేసుకోండి. కొంచెం దంచి వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా ఇంక అప్పటికే మా పాపకి చదువు చెప్పుకుంటూ నేను ఈ పని చేస్తున్నాను.
ఏదైనా ఉంటుంది కదా, పాపం ఇంటికి రాగానే ఏదో ఒకటి ఏమైనా ఉన్నాయమ్మా అని అడుగుతుంది అనమాట. పాపం పిల్లలు తినడానికైనా ఉంటాయి, నేను తినడానికైనా ఉంటాయి. ఎందుకంటే అండి అసలు చాలా ఇష్టం కొబ్బరి ఉండలు అంటే నాకు. ఒక్కొక్కటి 5 రూపీస్ అంట. అవి చిన్న సైజులో ఉన్నాయి, 5 రూపాయలంట. ఎందుకులే అసలు మనం ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఆల్రెడీ మొన్న శ్రావణ శుక్రవారానికి కొబ్బరికాయ కొట్టాం కదా, అదొకటి ఉంది. అంతకుముందు కొబ్బరి ఉన్నాయి కదా, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను కదండి. ఇంకా అవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేసి ఇట్లా కొబ్బరి లడ్డూలు అయితే చేసుకున్నాను. కానీ చాలా టేస్ట్ వచ్చింది. చూసారు కదా, మెల్లగా కరిగిపోతుందండి. ఆ బెల్లము గడ్డలు గడ్డలు ఉన్నాయని అనుకుంటారేమో, కాదండి, అవి కూడా మంచి కరిగి పాకంలాగా అయిపోతుంది, మంచి కలిసిపోయింది కొబ్బరిలోకి. ఇక్కడ కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసుకోండి. అసలు చాలా టేస్టీగా వచ్చాయండి కొబ్బరి లడ్డూలు అయితే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకోవడమే మేలు అనిపించింది. బయట ఇంకా చెత్త చెత్తగా అంటే అక్కడక్కడ తప్పనప్పుడు కొనుక్కుంటాంలేండి, అప్పుడప్పుడు మనకి మట్టి మట్టిగా తగులుతున్నట్టు కూడా అనిపిస్తూ ఉంటాయి. మీకు కావాలంటే బెల్లంలో ఏం లేవు, నేను ముందు రోజు కూడా ప్రసాదం చేశాను కదా శ్రావణ శుక్రవారము, అంతకుముందు కూడా వండాను, అందుకని ఏం లేవు అని చెప్పేసి నేను వేసుకున్నాను. ఒకవేళ మీకు బెల్లంలో ఏమైనా ఉంటాయి అని డౌట్ ఉన్నప్పుడు బెల్లంలో కొట్టిన బెల్లంలో కొంచెం నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి ఆ బెల్లం అంతా కరిగిపోయింది వడకట్టి పోసేసుకోండి కొబ్బరిలోనే. అప్పుడు మీకు ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోద్ది. అప్పుడు ఏమి ఉండవు కాబట్టి నేను ఇక్కడ బెల్లంలో ఏమి లేవు కాబట్టి నేను డైరెక్ట్గా బెల్లం అనేది వేసేసాను. మీకు అలా డౌట్ ఉన్నట్టయితే మీకు అలా కూడా చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఏంటంటే మనం బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరికి పట్టేసిన తర్వాత ముద్దగా అవ్వాలి. అంటే ఇప్పుడు చూసారు కదా, గరిటకి మనం తీస్తూ ఉంటేనే లూజ్గా ఉంటే పడిపోయిద్ది. అదే గట్టిగా అయిపోయింది అనుకోండి, గట్టిగా స్పూన్ నుంచి రాదు కదా, కిందకి పడదు. అలానే తెలుసుకోవచ్చు. లేదు అంటారా, మనం నేను చూపిస్తాను చూడండి, చేతికి కొంచెం తీసుకొని ఉండ చేస్తే ఉండ వచ్చేస్తే మనకి లడ్డూలు అయిపోయినట్టే పర్ఫెక్ట్గా. సింపుల్ అండి. అసలు మనకి పాకం పట్టాలని, అది రాదని ఇది రాదని ఏం అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ మనం కొంచెం తీసుకొని ఉండ కడితే వచ్చేస్తే మనకి అయిపోయినట్టేనండి. ఇంకా కట్టేసుకోవచ్చు స్టవ్ అయితే. చాలా సింపుల్గా అయిపోతుంది.
మనం తీసుకున్నది అయిపోతే ఇట్లా ఉండలాగా, నేను వేడిగా ఉందని ఇప్పుడు చూపిస్తున్నాను, ఇట్లా కరెక్ట్గా ఉండైతే మనకి అయిపోయినట్టే.
మనం తీసుకున్నది అయిపోతే ఇట్లా ఉండలాగా, వేడిగా ఉందని ఇప్పుడు చూపిస్తున్నాను. కరెక్ట్గా ఉండైతే మనకి అయిపోయినట్టే. ఇక్కడైతే ఫ్యాన్ గాలికి అయితే కొంచెంసేపు ఉంచానండి, చల్లారింది, అయినా లోపలంతా వేడిగానే ఉంది. ఇంకా ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. మా పాపకి లోపల అన్నం కూడా తినిపించేశాను. ఇంకా అంతేనండి. ఈవినింగ్ ఏదైనా చేస్తున్నప్పుడు తన పక్కనే ఉండాలి అని అనుకుంటుంది. ఎటైనా ఇంకా వీడియో అంటే అటు ఇటు తిరుగుతూ ఉండాలి కాబట్టి అందుకని ఈవినింగ్ టైంలో షూట్ అస్సలు చేయనండి. ఎందుకంటే ఆ హోంవర్క్ రాపియడం, తనకి అన్నం తినిపించడం, అక్కడే స్పెండ్ టైం అంతా అయిపోతూ ఉంటుంది. మీకు అసలు చూపించడానికి కూడా ఉండదు. ఇంకెప్పుడైనా మీకు ఈవినింగ్ రొటీన్లో చూపిస్తాను మా పాప ఎంత అల్లరి చేస్తుంది, ఎలా తింటుంది, ఎలా హోంవర్క్ చేసుకుంటుంది అని కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, నాకైతే దాదాపుగా ఒక 18 ఉండల దాకా అయినాయండి. ఇదే సైజు మనం బయట కొంటే 5 రూపీస్ అండి ఒక్కొక్క లడ్డు వచ్చేసి. మనకి ఎంత మనము ఎంత చేసుకున్నామో చూసుకోండి మీరే. రోజుకొకటి 2 లడ్డూలు తిన్నా కూడా చాలండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, చాలా స్మూత్గా ఉన్నాయి. నోట్లో పెడితే కరిగిపోతున్నాయి. నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కూడా అసలు ఇయ్యలేకపోతున్నాను అనమాట, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్ల పిడుగు ఉంది కదా, అది కూడా తింటూ అది కూడా ఉండలు చేసింది. చెయ్యి నిండా చేసుకుందండి. నేను చూపిమన్నప్పుడు చెయ్యి హ్యాండ్ చూపించు భూనిక అంటే చూపించట్లేదు. <laughs> అక్కడ చూడండి అసలుకి బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్తుంది. నచ్చాయి నాకు అని చెప్తుందండి. అక్కడ ఏం లేదు. ఒకసారి హ్యాండ్ చూపించమ్మా అని అంటే వేరే హ్యాండ్ చూపిస్తుంది తెలివిగా. అక్కడ చూసారు కదా, ఆ హ్యాండ్ నిండా చేసేసిందండి. నేను చేస్తాను నేను చేస్తానని. ఇంకా సరే పిల్ల ఉన్నప్పుడు తప్పదు కదా, ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి, చేస్తూనే ఉంటారు వాళ్ళ ఆగము. ఇంక ఇక్కడ నీట్గానే చేస్తుందిలేండి. ఇంకా సరే అని అయిపోయిన తర్వాత లాస్ట్లో బాయ్ చెప్పేటప్పుడు లేదు మా సబ్స్క్రైబు లైక్ చేయండి అని చెప్తానని చెప్పింది. మళ్ళీ నేను కెమెరా ఆఫ్ చేసి ఆన్ చేశాను.
ఏదో చెప్తుందంటండి మీకు, చెప్పు ఏం చేయాలి?
బాయ్.
బాయా? ఇప్పుడేదో అన్నా? ఏం లేదండి,
Bye friends.
ఇప్పుడు ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్పింది. మళ్ళీ నేను కెమెరా షూట్ ఆన్ చేసేది సరికల్లా వద్దు, ఏం చెప్పట్లేదు.
Like subscribe చేసుకోండి.
అగోండి చూసారా, లైక్
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, అటు చూసి చెప్పు.
Bye friends. Bye friends.